నెల్లూరు నగరంలోని 39వ డివిజన్ నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి మీడియాతో మాట్లాడుతూ,
నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు 39వ వార్డులో 93 ఇంకా 89 బూతుల్లో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం గురించి ఓటు వేయాలని, నారాయణ గారిని గెలిపించాలని ప్రతి మహిళలను ప్రత్యేకించి కలవటం జరిగింది. వారి దగ్గర నుంచి ఒక్కొక్క ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్క రకమైన స్పందన. ఈ స్పందన చాలా అనూహ్యమైనది. ఒక్కొక్కరు చెప్పటం అయితే ఒక మహిళ, అమ్మ మేము మొత్తము ఇంటి కోసం అని చెప్పేసి డబ్బులు కట్టుకున్నాము, కొంచెం మినిమం అమౌంట్. నారాయణ గారు ఆ రోజు మాకందరినీ పిలిచి భోజనాలు పెట్టి, ఇదిగో మా ఇంట్లో ఏ రకంగా క్వాలిటీ మా ఇంట్లో ఏ విధమైన క్వాలిటీ ఉందో కన్స్ట్రక్షన్లో అదే రకమైన క్వాలిటీతో ఈ ఇల్లులు కట్టించాము, ఈ ఇల్లులు మీకు అందరికీ ఇస్తాయి అని చెప్పారు. చెప్తే మేము చాలా ఆనందపడ్డాము, ఆనందపడి వచ్చాము. తీరా చూస్తే ఏమీ రాలేదమ్మా, మేము నెల నెల బాడుగు కట్టుకోలేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా యాతన అనుభవిస్తున్నాము, చాలా బర్డన్ అవుతోంది, ఈ పెరిగిన ఖర్చుల్లో ఈ బాడుగు కట్టుకోవటం అనేది చాలా ఇదవుతుంది అని వాళ్ళ యొక్క నుంచి కన్సర్న్స్ రావటం జరిగింది. లేదమ్మా మీరు బాధపడొద్దు, అయిపోయింది, కక్ష సాధింపు ఇది. ఎందుకనంటే అంతా రెడీ అయిపోయిన ఇల్లు ఇచ్చేస్తే ఎక్కడ తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందో అని చెప్పి కక్షతో ఆపున్నారు. మీరేం బాధపడకండి, ఈ 3 నెలలు గడవనివ్వండి, ఈ గడ్డు కాలము ఈ 3 నెలలు మాత్రమే. ఆ తర్వాత నారాయణ గారు మొదట చేయబోయే పని ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వటము, కాబట్టి మీకు ఈ సమస్య ఉండదు అని చెప్పి వాళ్ళకి భరోసా ఇస్తే ఒక ఆ మహిళ కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చేసినాయి. నీళ్ళు వచ్చి, అమ్మ నేను ఇప్పటి వరకు ఎవరికైతే నేను ఓటేశానో వాళ్ళే గెలుస్తూ వచ్చారు, పలానా సంవత్సరంలో పలానా ఇట్లా, పలానా సంవత్సరంలో ఇలా జరిగింది, ఈసారి నేను వేయబోయేది ఖచ్చితంగా నారాయణ గారికే ఓటేస్తాను, గెలవబోయేది నారాయణ గారే, తెలుగుదేశమే వస్తుంది, మా కష్టాలన్నీ తీరుతాయి. ఇది ఒక మహిళ స్పందన. ఇంకొక మహిళ వచ్చి, ఈసారి నీకేమ్మా వేసేది, నారాయణ గారికే వేసేది, ఏదో ఒక్కసారి అనే దాంతో పొరపాటు చేశాము, అయిపోయింది, వేశాను, పొరపాటు అయింది, ఈసారి మాత్రం ఖచ్చితంగా సార్కే వేస్తాము, మా కోసం వేసుకుంటాము, మా కోసం గెలిపించుకుంటాము, నువ్వు వెళ్ళిరా తల్లి అని చెప్పి ఆశీర్వదించడం జరిగింది. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి అనూహ్యమైన స్పందన చూసి మేము రెట్టించిన ఉత్సాహంతో ముందుకు జరగటం జరుగుతోంది. దీనికి చాలా అత్యుత్సాహంగా పార్టిసిపేట్ చేసి ప్రతి ఇంటికి వెళ్ళి చేస్తూ ఉన్న ప్రతి కార్యకర్తల్ని నేను ప్రత్యేకించి అభినందిస్తున్నాను. వాళ్ళందరూ చాలా ఉత్సాహంగా నాతో పాటు రావటము, తర్వాత ప్రసాద్ గారు ప్రతి చోట వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యలను కనుక్కొని వాళ్ళకి భరోసా ఇచ్చి ఈ పలానా అప్పుడు మేము ఇది ఈ విధంగా ప్రొసీడ్ అవుతాము, ఏదో ఆహా ఇదమ్మా మీ సమస్య అయిపోయింది అట్లా కాదు, ఈ ఇంట్లో ఇది ఉంది, ప్రత్యేకించి ఈ సమస్య ఉంది, దీన్ని ఈ రకంగా తీరుస్తాము. ఒక చోట ఒక వాళ్ళ అల్లుడు చనిపోయాడు, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తే దానికి సంబంధించిన పెన్షన్లు అవి కానీ వాళ్ళు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది, అక్కడ స్ట్రక్ చేసి పెట్టున్నారు. ఈ విధంగా ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క సమస్యని ప్రత్యేకించి కనుక్కొని వాళ్ళు దానికి ఆ సొల్యూషన్స్ ఈ విధంగా ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాము, లేకపోతే మనం పార్టీ వచ్చిన తర్వాత దీన్ని అన్నిటిని సాల్వ్ చేయగలుగుతామని ప్రతి మనిషికి భరోసా. ఒక 3 నెలలు మనం కనుక గట్టిగా ఓపిక పడితే మన సమస్యలన్నీ తీరుతాయి అన్న భరోసా వాళ్ళకి ఇస్తూ, వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశమే వస్తుంది, చంద్రబాబు నాయుడు గారే రావాలి, నారాయణ గారే గెలుస్తారు అనేసి వాళ్ళు ఇచ్చిన భరోసాతో మేము చాలా నమ్మకంగా ఉత్సాహంగా ముందుకు జరగటం జరుగుతుంది. ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.